BREAKING NEWS. Sambepalli మండలం అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారిని మరియు జిల్లా ఎస్పీ గారిని మాకు న్యాయం చేయాలని వేడుకున్న మహిళ. భూ వివాదంలో మహిళపై దాడికి పాల్పడ్డ రెడ్డప్ప. మా మామ రెడ్డప్ప తన అల్లుడు నన్ను నరికి చంపుతామని బెదిరిస్తున్నారన్న మహిళ. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం పోతువాండ్లపల్లి గ్రామం నందు నివాసం ఉండే మా మామ రెడ్డప్పకు నలుగురు కుమారులు ఉన్నారని, మాకు సర్వే నెంబర్ 731లోని భూమిలో పొలం సాగు చేసుకోవడానికి బోరు ఉందని, ఈ బోరులో నలుగురికి భాగాలు ఉన్నాయని, మా భాగానికి రావాల్సిన సాగునీటిని మాకు ఇవ్వకుండా మా పొలానికి నీరు వదులుతుంటే మా మామ రెడ్డప్ప అతని అల్లుడు వచ్చి నాపై దాడి చేశారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. గత 30 సంవత్సరాలుగా ఈ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఇప్పుడు మా పొలాన్ని దున్నుకోనివ్వకుండా మా మామ రెడ్డప్ప అతని అల్లుడు అడ్డుపడుతున్నారని, నా భర్త గొర్రెలను తోలుకొని వాళ్ళ పొలం వెళ్ళాడని, నా భర్త లేని సమయంలో వీళ్ళు మా పొలం దున్నుకోనివ్వకుండా పొలానికి నీరు కూడా ఇవ్వకుండా అడ్డుపడుతూ ఈ పొలంలోకి వస్తే నిన్ను చంపుతామని బెదిరిస్తున్నారని, ఆవుల గడ్డికి నీరు లేక గడ్డి ఎండిపోయి ఆవులకు గడ్డి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, మాకు ఏమి చేయాలో అర్థం కావడం లేదని దయచేసి మీరే న్యాయం చేయాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సాగు నీటి బోరు సమస్య తరచూ గొడవలు జరుగుతుండటంతో గతంలో సంబేపల్లి ఎస్ఐ గారి దృష్టికి తీసుకువెళ్లడంతో మీరు తరచూ గొడవలు పడకూడదని సర్ది చెప్పి ఆమె భాగానికి రావాల్సిన నీటిని ఆమెకివ్వాలని చెప్పి వెళ్ళినా కూడా అధికారులు చెప్పిన మాటలను కూడా లెక్క చేయకుండా ఈ భూమిలోకి వస్తే నిన్ను చంపుతామని నన్ను కొట్టి బెదిరించారని, దయచేసి మండల అధికారులు స్పందించి నాపై దాడికి పాల్పడి నన్ను చంపుతానని బెదిరిస్తున్న మా మామ రెడ్డప్ప అతని అల్లుడిపై కఠిన చర్యలు తీసుకుని మా పొలానికి నీరు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది.
అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నా నమస్కారాలు. మాకు నలుగురు అన్నదమ్ముళ్ళు, మమ్మల్ని ఇడసనీయకుండా ముగ్గురు కొట్టుకుంటాండ్రు. నా మొగుడు వచ్చేసి వానపొలం పోయినాడు సార్, కొన్ని జీవాలు ఉంటే తోలుకొని నన్ను మాట ఇడిచనీయకుండా నన్ను కొడతానాడు. కొట్టినాడు, ముక్కుపుల్ల కూడా పోయింది. తారాడుకున్నా నన్ను ఇడసనీలే. నాకు గొడ్లుండాయి నాలుగు మేపుకుందాం అనుకుంటే గడ్డి నాది ఎండిపోతుంది. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు మూడు జాములు కొట్టుకుంటా అంటారు, నన్ను ఒకదాన్ని ఇడసనీలే. నేను ఎవరిని పట్టుకునేదానికి నాకు ఏం దిక్కు తెలియదు సార్. ఎస్ఐ గారు సార్ కూడా చెప్పినాడు, మీరు నలుగురు పారగట్టుకోండి అని చెప్పినాడు. సార్ మాట కూడా వినకుండా నన్ను కొట్టినాడు. కొట్టి పక్కన దోసి నువ్వు ఇడసొద్దు అంటున్నాడు. నేను ఎవరి కాళ్ళు పట్టుకోవాలి సార్? ఏమైనా మీరే నాకు న్యాయం చేయండి సార్. ఎక్కడైనా కూడా మీరు న్యాయం చేయకపోతే నా నుంచి ఏం కాలా.
ఫెయిల్ అయిపోయిన బోర్లో మోటార్ వేసుకుని వాడుతున్నాం.
పేర్లు అయిపోయిన బోర్లో మాట వెయ్యి నువ్వు అంటారు సార్. అది ఎప్పుడు బిగించలే, రెండే బిగించినాము, రెండే నలుగురము వాడుకుంటాను మేము. 30 ఏండ్లు అవుతుంది. ఈ రోజు నన్ను నీళ్ళు లేని బోర్లో నన్ను వేస్తాను. ఏ దిక్కు తెలియకుండా ఉండాలి సార్. నాకు ఏమి చెప్పేదానికి అర్థము కాల. ఊరికే నన్ను ఏడిపించి 7 గడవలు నీళ్ళు తాపుతాను సార్. నన్ను ఎక్కడ పోయేదానికి నాకు దిక్కు తెలియదు. నాకు గొడ్లుండాయి, నీళ్ళు లేవు, గడ్డి ఎండిపోతుంది. దాని గురించి నేను బాధపడుకుంటా అంటే ఇంకా నన్ను వచ్చి కొట్టినాడు. నేను ఆడదు కదా ఎందుకు కొడతాడు అనుకున్నా, ఆడదాన్ని కూడా కొట్టేసినాడు, అనుకోకుండానే కొట్టేసినాడు, ఆడది అనుకోకుండానే.
రెడ్డప్ప ఎక్కితే నన్ను కొడతాడు, నన్ను ఇడసనిలా ముగ్గురు వాళ్ళు పారగట్టుకుంటారు. రెడ్డప్ప ఎక్కితే నన్ను వచ్చి కొట్టినాడు. నన్ను మాట ఇడసనిలా నా గడ్డి ఎండిపోతాంది, నా జీవాలకు అన్నిటికీ ఇబ్బంది ఉండదు. రోజు నుండి వానపొలం తోలుకొని వినాడు.
దీంట్లోకి వస్తే చంపేస్తానని బెదిరిస్తాను.
దీని గురించి చంపేస్తానని కొడతాను, చంపేస్తాను, రావద్దని బెదిరించాను సార్ నన్ను. నేను ఎట్లా ఇడుచుకోవాలి, నువ్వు డబ్బులు కట్టు అంటాడు సార్. ముందు ఒకసారి కట్టినావు, ఇప్పుడు మళ్ళా కట్టాలని తిరగన్నాడు సార్. అన్ని దాంట్లో నాకు బాగుంది, ప్రతి ఒక్క దాంట్లో బాగుంది.
నాకు న్యాయం చేయకపోతే
నాకు న్యాయం చేయాలి సార్, లేకపోతే నేను సచైనా పోతా ఈ న్యాయం చేయకపోతే. ఎందుకు ఊరికే.